Rashmika Mandanna అనుకోని వివాదంలో ఇరుక్కున్నారా? కోరి కోరి కొరివితో తలగొక్కున్నారా? అదేంటి అంత మాట అనేశారు అనుకుంటున్నారు కదా? ఆమె తీరు చూస్తుంటే అదే అనిపిస్తుంది. ఇప్పుడు ఊరికే ఉండకుండా ఓ వీడియో చేశారు. ఇప్పుడు అదే వీడియో ఆమె కొంప ముంచేలా కనిపిస్తోంది. రాజకీయాల్లోకి లాగి లాగ్ లేకుండా ట్రోల్ చేస్తున్నారు. ఇంతకీ రష్మిక చేసిన తప్పేంటి?
సినిమా వాళ్ళు సినిమాల్లో ఉన్నప్పుడు ఏం చేసినా ఎవరికీ ఏ సమస్య ఉండదు. కానీ వాళ్ళు కాంపౌండ్ దాటి బయటకొచ్చి రాజకీయాల గురించి మాట్లాడారంటే మాత్రం ఎక్కడ్లేని కోపాలొస్తాయి కొందరికి. అనవసరంగా ట్రోల్స్ చేస్తూనే ఉంటారు వాళ్లపై. తాజాగా Rashmika Mandanna విషయంలో ఇదే జరుగుతోంది. ఆమె పోస్ట్ చేసిన ఓ వీడియో ఇప్పుడు పొలిటికల్ హీట్ పెంచేస్తోంది. చూస్తున్నారుగా, అటల్ సేతు బ్రిడ్జిను పొగుడుతూ రష్మిక పోస్ట్ చేసిన ఈ వీడియో ఇప్పుడు దుమారం రేపుతోంది. పైగా దీనికి మోదీ రిప్లై ఇవ్వడంతో విషయం మరింత పెద్దదైంది. హఠాత్తుగా మోదీ సర్కారుపై ప్రశంసలెందుకు అంటూ రష్మికను టార్గెట్ చేస్తున్నాయి ప్రతిపక్ష పార్టీలు. కాంగ్రెస్ అయితే ఓ అడుగు ముందుకేసి IT raids నుంచి తప్పించుకోవడానికి మోదీని కాకాపడుతోందంటూ రష్మికపై ఆరోపణలు చేస్తున్నారు. రష్మిక మందన్నకు మాత్రమే కాదు, మొన్నటికి మొన్న ఫ్రెండ్ శిల్పారవి కోసం నంద్యాల వెళ్లిన Allu Arjun కూడా పొలిటికల్ సర్కిల్స్లో చాలా చర్చ జరిగింది. స్నేహం కోసమే అని బన్నీ చెప్పినా దాన్ని చాలా దూరం తీసుకెళ్లారు కొందరు. మొత్తానికి పుష్ప టూ విడుదలకు ముందు ఇలా హీరో హీరోయిన్లిద్దరూ పొలిటికల్గా హైలైట్ అవ్వడంపై ఇండస్ట్రీలోనూ చర్చ నడుస్తోంది.